రుణమాఫీ జరిగింది దాని తర్వాత గౌరవ ముఖ్యమంత్రి ఆనాటి కేసీసీ అధ్యక్షులు గౌరవ నీరు రెడ్డి గారి నాయకత్వ కాంగ్రెస్ పార్టీ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అందర <Sanskrit> నమస్ <Sanskrit> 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 अब तो बात क्या होती है यार वो ये हमने सासान के अंदर सागर उनके क्या जरूरत है संदर्भ यहाँ पे आपने ना मतलब यहाँ पे आपने ये लेकिन कहाँ पे ये आपको बोलते हैं कबे कबे शक्ति का प्रभु तो अंते का सलाहाना तो वहीं का आसपास बीची से आपने चुन का पांचे से సింగ్ గారు రైతుకు నమాజ్ చేసినప్పుడు కేశవరావు గారు ఫైనాన్స్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు వ్యవసాయ అధికారులు బ్యాంకులకు సంబంధించిన అధికారులు

చెప్పి తిరిగి చూడకుండా గత ప్రభుత్వం ఇంత పోయిన పదేళ్ల కింద ప్రభుత్వము రైతులకు రుణమాపి చేస్తా అని లక్ష రూపాయలు చేస్తా అని కేసీఆర్ గారు ఒక ఐదేళ్ల పాటు నాలుగు విడుదల చేసి వడ్డీ కిందనే అసలు వేయింది మళ్ళా మళ్ళాసారి గెలిచినాక మళ్ళాసారి అని ఐదేళ్ళు గడిస్తే వడ్డీ కిందనే పోయింది తప్ప రైతులకు ఎటువంటి రుణమాఫీ కాలే ఇవాళ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము ఇది రైతులకు ఏకకాలంలో రెండు లక్షలు రుణమాఫీ చేస్తామంటే ఇది సాధ్యమా సాధ్యం కాదు అని చెప్పిన వాళ్ళు సాధ్యం కానీ వాళ్ళు చెప్పిన వాళ్ళు సవాళ్ళు కూడా చేసిన వాళ్ళు ఇలా రాజీనామా చేస్తాని ముందుకొచ్చిన వాళ్ళు రాజీనామా స్పీకర్కి ఎలా కానీ అమర రవిర శిల్పం కడ పెట్టిర్రు అంతేకాకుండా ఇవాళ ఏదైతే రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఆనాడో గత పదకొండేళ్ల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి రైతులకు ఏదే విధంగా ఏకకాలంలో రుణమాఫీ రైతులకు ఉచిత కరెంటుది చేసిండో ఇవాళ్ళకు కూడా ఈ ఆరు గ్యారంటీలల్లో అతిపెద్ద గ్యారంటీది రెండు లక్షల రుణమాఫీ లక్ష రూపాయల లోపల ఉన్నకు ఇప్పుడు విడతలా లక్షన్నర ఈ ముప్పై తారీఖు లోపట మళ్ళా ఆగస్టు పదిహేనుగా రెండు లక్షల రూపాయలు ప్రతి రైతుకు రుణమాఫీ అయిన సందర్భంగా పబ్లిక్ అందరు సంతోషంగా ప్రతి వాళ్ళు పొలాల ఉన్న వాళ్ళైన ప పండగ వాతావరణంగా పండగ చేసుకొని సంబరపడుతురు ఒక వ్యక్తికి ఒక లక్ష రూపాయలు వచ్చింది యాభై వేల అరవై రూపాయల సాల సంతోషపడి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలందరూ పెద్ద ఎత్తున ఆశ్రయిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసాధారణమైన నిర్ణయం రైతుకు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీని ఏకకాలంలో చేయడం అంటే నవ్వుతో భవిష్యత్తు ఇటువంటి కార్యక్రమాన్ని చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక్కొక్క రైతుకు రైతు కుటుంబంలోని ఒక్కొక్క రైతు కుటుంబానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీతో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల పైన ప్రభుత్వానికి భారం పడినా అది భారం అనుకోకుండా పండుగ వాతావరణంలో ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల రుణమాఫీ చేయడం చాలా ఆనందదాయకము ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే మాట ఇయ్యదు మాట ఇస్తే మాత్రము తప్పే సమస్యే లేదు ఎందుకంటే అప్పట్లో కూడా మన సోనియా గాంధీ గారు తెలంగాణని ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చారు ఆ మాట కట్టుబడి తెలంగాణను ఇటు ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో పార్టీకి నుక్సాన్ జరుగుతుందని కూడా తెలిసి కూడా తెలంగాణను ఇచ్చిన మాట కోసము నిలుపుకున్నారు అదేవిధంగా ఈరోజు ఆరు గ్యారంటీలలో భాగంగా కాంగ్రెస్ పార్టీ రెండు లక్షల లోపుడు రుణమాఫీ చేస్తా అనే మాట ఇచ్చింది ఆ మాటను తప్పకుండా ముప్పై ఒక వేల కోట్ల రూపాయలు ఏకకాలంలో రైతులను రుణమాఫీ చేయడం చాలా ఆనందంగా ఉంది ఇటువంటి ఆనంద సందర్భంలో దసరా దీపావళి పండుగలు ఒకటేసారి వచ్చినట్టు మా తెలంగాణ రైతులందరూ కూడా సంతోషంతో ఉన్నారు అలాగే ప్రత్యేకంగా ఈ యొక్క రుణమాఫీ చేసినటువంటి సోనియా గాంధీ గారికి రాహుల్ గాంధీ గారికి మరియు ఖర్గే గారికి మా రేవంత్ రెడ్డి గారికి మరియు బట్టి విక్రమార్క గారికి ఉప ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే మా నిజామాబాదు యొక్క సలహాదారులు తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ హోదాతో సలహాదారులు అయినటువంటి షబ్బీర్ అలీ గారికి మరియు నిజామాబాద్ రూరల్ ఎంఎన్ అయిన భూపదరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ సందర్భంగా ఇటువంటి దైవ కార్యక్రమం లాగా ముందరు తీసుకుపోయి రైతులను రుణ విముక్తి చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీకి మా తెలంగాణ రైతుల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ప్రితమ నాయకులు కృషి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఐదులో అప్పుడు రుణమాఫీ చేయడం జరిగింది మళ్ళీ ఇరవై సంవత్సరాల తర్వాత రైతుల కళ్ళల్లో ఈరోజు ఆనందం చూస్తూ ఉన్నాము ఎందుకనంటే ఏకకాలంలో రుణమాపి చేయడం అనేది ఏ రాష్ట్రంలో జరిగినటువంటి ఈ అద్భుతం తెలంగాణ రాష్ట్రం జరిగింది ఇది రాహుల్ గాంధీ గారు వరంగల్లో ఇచ్చిన హామీ ఆయనకు మొట్టమొదటిసారి రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది అధికారంలోకి రాగానే రెండు లక్షల రుణమాఫీ ఆరు నెలలు చేస్తామని చెప్పడం జరిగింది ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు ఈరోజు రుణమాఫీ చేయడం జరిగింది నిజాంబా రూరల్లో రైతులు ఎక్కువ ఉండడం జరిగింది ఈరోజు రైతులు రుణమాఫీపై చాలా ఆనందంగా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు రానున్న రోజుల్లో రైతు రైతులకు ఇంకా ఎన్నో సంబంధించిన విషయాలు చెందుతాయని చెప్పి తెలియజేస్తూ ఈరోజు రైతుల కళ్ళల్లో ఆనందిస్తున్నామంటే ప్రియతమ్మ నాయకులు రాజశేఖర రెడ్డి తర్వాత రేవంత్ రెడ్డి గారు ఈరోజు రుణప్ చేయడం జరిగింది ఈరోజు రైతుల కళ్ళల్లో ఆనంద బాష్పాలు చెప్పలేకపోతున్నాము ఖచ్చితంగా నిజామాబాద్ రూరల్లో ఎక్కువగా రైతులు ఉన్నటువంటి నిజామాబాబు రూరల్లో మా ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు కూడాము ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రైతులు రానున్న రోజుల్లో ఇంకా అభివృద్ధి కావడానికి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తరఫున నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారు కూడాము ఖచ్చితంగా శాశక్తుల ప్రయత్నాలు చేస్తారని చెప్పి తెలియజేస్తూ మళ్ళీ ఈరోజు బీజేపీ ఇచ్చినటువంటి హామీలను కూడా నెరవేర నెరవేర్చాలని చెప్పి తెలియజేస్తూ రైతులు రుణమాఫీ చేయడంలో బీజేపీ దందా వైఖరిని నిరసిస్తూ రానున్న రోజుల్లో మీరు రైతులకు ఏం చేస్తారో చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ యూత్ కాంగ్రెస్ తరపున ఎమ్మెల్యే గారికి భూపతి రెడ్డి గారికి అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రీతమ నాయకులు రాహుల్ గాంధీ గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ సోనియా గాంధీ మేరకు సోనియా గాంధీ ఆదేశాల మేరకు రాహుల్ రాహుల్ గాంధీ ఆదేశ్ ఆదేశంగాన రే రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు రుణమాఫీ చేయడం చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నాము నిజామాబాద్ రూలర్ నుండి రైతులు చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు దీనికి ఈ ఎమ్మెల్యే డాక్టర్ భూపది రెడ్డి గారికి ఈ కృతజ్ఞతలు తెలుపుతూ రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ